నమస్కారం, SNNEWSకి స్వాగతం. జి.వి.కె.సి స్వామి దయానంద సేవా ఆశ్రమం నందు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టభద్రుల సంఘం అధ్యక్షులు ప్రత్తి వెంకట సుబ్బారావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత ప్రజలందరూ దేశాభివృద్ధికి పాటుపడాలన్నారు. అంతర్జాతీయంగా మన భారత ఖ్యాతిని పెంపొందించాలన్నారు. విద్యార్థులకు ఎల్ఈడి టీవీ, ఒక ల్యాప్టాప్ మరియు స్టేషనరీలను గొల్లపూడి ఆకాష్ ద్వారా అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ కార్యదర్శి సుంకర వెంకటలక్ష్మి, ప్రత్తి శరతబాబు, చుండూరు నాగాంజనేయులు, జి రామకృష్ణ, మురళీకృష్ణ, మానస, మౌనిక, బీజేపీ యువజన విభాగం అధ్యక్షుడు నానీలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష గాహే జాయే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
भारत माता की
జై.